రే డబ్బులే ఉన్నాయా?
ఉమ్, ఉమ్, లేవురా.
నా దగ్గరే లేవురా. ఏట్రా బతుకు ఇలాగేడ్చింది. ఛే, ఏట్రా నవీన జీవితాలు ఎలాగేడ్చినాయి. డిగ్రీలు చేసి ఖాళీగా ఉన్నావుగా, తాగుదా ఉంటే జోబులు ఒక్క రూపాయి లేకుండా పోతుంది. పోనీ పురుగుల మందు తాగి చచ్చిపోదాం అన్నా సరే జోబులు ఒక్క రూపాయి లేదు.
పోనీ మన వాళ్ళని డబ్బులు అడుగుదామా?
ఎలాగడితే వాళ్ళని యాభై వంద అడిగితేనే లేవంటారు.
అందుకే ఇరవై ఇరవై అడుగుదాం.
పోనా పంచి, అలాగైతే వాళ్ళకి ఇవ్వాల్సిన పని ఉండదు, ఫోన్లు చేయాలికి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఒరే మామ, ఒక ఇరవై రూపాయలు ఉంటే ఫోన్ పే చేయరా.
అరే మామ, ఒక ఇరవై రూపాయలు ఉంటే ఫోన్ పే చేయగా మళ్ళీ ఇచ్చేతను.
పర్లేలేరా, ఇరవై కదా, దానికే ఉంది చేస్తున్నాను చూడు.
సరే సరే పంపించగా.
A few minutes later.
Okay, నీ ఫోన్ పేకి ఎంత వచ్చినాయి?
వంద.
నాకు వంద వచ్చినాయిగా. పదరా బాబు, పురుగుల మందు తాగి చచ్చిపోదాం, ఎందుకు బతికి బతికి కన్నా.
A few moments later.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే?
పురుగుల మంద ఇదే మాకు పురుగుల మంద. మేము సత్తాం ఏంటి, సంపుతాం. చెంపకా చెంపకా స్టఫ్ చెంపకా. ఒరే వాటర్ బాటిల్ తెచ్చుకోలేదురా.
ఏమైందిరా?
ఏ, మనం ఎప్పుడైనా వాటర్ కలుపుకొని తాగమేట్రా?
నిజమేగా, మనం ఎప్పుడు వాటర్ కలుపుకొని తాగబెట్టి తీసి స్టఫ్ దా కొట్టు.
ఆ, ఆ, తీస్తున్నాను. ఆ?
Please subscribe my channel.